ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ కింది బాక్సులో తప్పక కామెంట్ చేయండి.
ఈరోజు ఒక మంచి జరిగిన కథ, మంచి సంఘటన, మరుపురాని సంఘటన గురించి ఈరోజు చెప్తాను. ఒక కారు వచ్చి హైదరాబాద్ ఎయిర్పోర్ట్ దగ్గర ఆగుతుంది. వెంటనే ఒక వీల్ చైర్ పర్సన్ వచ్చి ఆ వీల్ చైర్ తీసుకుని వస్తాడు. కారు డోర్ తెరుచుకుంటుంది. ఆ వీల్ చైర్లో కార్డు లేని ఒక వ్యక్తి మెల్లమెల్లగా వాళ్ళు ఆ వీల్ చైర్ కూర్చోబెట్టి, ఫార్మాలిటీస్ ఉంటాయి కదా, చెక్ ఇన్ అని అవన్నీ, పాస్పోర్ట్ వెరిఫికేషన్స్ ఇవన్నీ చేసేసుకొని ఫ్లైట్ దగ్గరకు వచ్చేసి వాళ్ళు ఫ్లైట్లో అతన్ని తీసుకెళ్ళి కూర్చోబెడతారు. సీట్ నెంబర్ 16Aలో కూర్చుంటాడు. ఇక మిగతా ప్యాసింజర్స్ కూడా ఒకళ్ళొకళ్ళు మెల్లమెల్లగా వస్తూ ఉంటారు. వాళ్ళ లగేజ్ పెట్టాల్సిన ప్లేస్లో పెట్టేస్తూ ఉంటారు. వాళ్ళు వాళ్ళ సీట్లో కూర్చుంటూ ఉంటారు. ఎయిర్ హోస్టెస్ ఉంటారు కదా, వాళ్ళు వాళ్ళకి హెల్ప్ చేస్తూ ఉంటారు. ఇలా జరుగుతూ ఉంటుంది. ఒకసారి ఫ్లైట్ అంతా ప్యాసింజర్ తోటి నిండిపోయిన తర్వాత ఒక అనౌన్స్మెంట్ వస్తుంది. ఆ అనౌన్స్మెంట్లో అందరికీ welcome, మనము ఈ ఫ్లైట్లో హైదరాబాద్ నుండి ఢిల్లీ వెళ్ళబోతున్నాము. ఒక 10 నిమిషాల్లో ఫ్లైట్ టేకాఫ్ అవుతుంది. ఈ మన ఫ్లైట్లో సీట్ నెంబర్ 16Aలో ఒక వ్యక్తి కూర్చొని ఉన్నారు. ఆయన పేరు వింగ్ కమాండర్ చంద్రకాంత్. వీరు వెటరన్ వార్ ఫైటర్. బంగ్లాదేశ్ యుద్ధంలో ఫ్లైట్ యాక్సిడెంట్ జరిగి అతని కాళ్ళు విరిగిపోతాయి. అటువంటి మహా వ్యక్తి ఈరోజు మన ఫ్లైట్లో మనతో పాటు ప్రయాణిస్తున్నందుకు చాలా హ్యాపీగా ఉంది అండ్ చాలా కృతజ్ఞతలు, వారికి చాలా సుస్వాగతం అని అనౌన్స్మెంట్ వస్తుంది. అందరూ అటెన్షన్ చూసి అరేవా అని అందరూ 16A seat వైపు చూస్తూ ఉంటారు. మళ్ళీ అనౌన్స్మెంట్ కంటిన్యూ అవుతుంది. నేను మీకు ఒక విషయం చెప్పదలుచుకున్నాను. అది ఏంటంటే, వింగ్ కమాండర్ చంద్రకాంత్ గారికి కూతురు పేరు తేజస్విని. ఆ అమ్మాయి అతని విష్ అగెనెస్ట్గా, అంటే అతను యాక్చువల్గా ఏమనుకున్నాడంటే తన కూతుర్ని బాగా చదివించి పైలట్ చేయాలనే కోరిక ఉండేది. కానీ ఆ కూతురు కొన్ని అనివార్య పరిస్థితుల మూలంగా చదువు పూర్తి కాకుండానే మ్యారేజ్ చేసుకొని, అంటే వీళ్ళ విషెస్కి అగెనెస్ట్గా ఆమె వెళ్ళిపోతుంది. ఆ వెళ్ళిపోయిన తేజస్విని మ్యారేజ్ అయిన తర్వాత హస్బెండ్ యొక్క సహకారంతో చదువు పూర్తి చేసి ఒక పైలట్, ప్యాసింజర్ పైలట్ అవుతుంది. ఆ పైలట్ తేజస్విని ఎవరో కాదు, ఇప్పుడు మాట్లాడుతున్న నేనే. నేను సీట్ నెంబర్ 16Aలో కూర్చున్న వింగ్ కమాండర్ చంద్రకాంత్ యొక్క కూతుర్ని అని అనగానే అందరికీ అసలు ఒక్కసారి అరే ఇదేంటి కళ నిజమా అనిపిస్తుంది. ఇక మన వింగ్ కమాండర్ చంద్రకాంత్ గారికి ఆశ్చర్యం వేస్తుంది, ఏంటి ఇది నిజమా కళ అని. ఎందుకంటే చాలా సంవత్సరాలు జరిగిపోతుంది మధ్యలో ఈ కూతురు వెళ్ళిపోవడం జరిగిన తర్వాత. సడన్గా ఈ విషయం వినేటప్పటికీ ఒక యాంగ్జైటీ వస్తుంది అందరిలో, ప్యాసింజర్లో, ఇక మన చంద్రకాంత్ గారు కూడా అలాగే వస్తుంది. ఇక అనౌన్స్మెంట్ మళ్ళీ కంటిన్యూ అవుతుంది. ఏమని? నేను మా నాన్న విషెస్కి అగెనెస్ట్గా మ్యారేజ్ చేసుకొని వెళ్ళిపోయినా కూడా మా నాన్న కోరిక నేను పైలట్ అవ్వాలని, అది ఖచ్చితంగా నేను పైలట్ అయ్యాను. ఇప్పుడు నడుపుతున్నది ఈ ఫ్లైట్ నేనే కో పైలట్ని అనుకుంటూ అనౌన్స్మెంట్ చేసుకుంటూ ఆమె ఆ కాక్పిట్లో నుంచి ప్యాసింజర్ ఉన్న ప్లేస్లో వస్తూ ఉంటుంది. రాగా అందరూ లేచి ఇక క్లాప్స్ కొడుతూ ఉంటారు, క్లాప్స్ కొడుతూ ఉంటారు, క్లాప్స్ కొడుతూ ఉంటారు. ఇక మన వింగ్ కమాండర్ యొక్క కళల్లో నీళ్లు తిరుగుతూ ఉంటాయి. ఒక్కసారి ఆ అమ్మాయి వచ్చి, నాన్న క్షమించండి, మీ విషెస్కి అగెనెస్ట్గా వెళ్ళిపోయాను, కానీ మీరు చెప్పింది నాకు గుర్తుంది, ఈరోజు నేను పైలట్ అయ్యాను. ఈ ప్యాసింజర్ పైలట్ యొక్క ప్యాసింజర్ పైలట్ నడుపుతున్న ఈ పైలట్ ఫైటర్ పైలట్ వింగ్ కమాండర్కి సెల్యూట్ చేస్తున్నాను అని సెల్యూట్ చేసినప్పటికీ అందరూ కరతాళ ధ్వనులతోటి ఆ విమానం లోపలంతా మారుమోగిపోతుంది. ఈ లోపల ఒక పైలట్ నుంచి అనౌన్స్మెంట్ వస్తుంది, సీట్ బెల్ట్స్ పెట్టుకోండి, 2 minutesలో మనము ఇక్కడి నుంచి టేక్ ఆఫ్ అవుతున్నాము అని. సిగ్నల్ కూడా వస్తుంది సీట్ బెల్ట్ పెట్టుకోమని. అందరూ సీట్ బెల్ట్ పెట్టుకుంటారు. కరతాళ ధ్వనులు ఇంకా మోగుతూనే ఉంటాయి. ఈ లోపల ఫ్లైట్ టేక్ ఆఫ్ అయిపోతుంది టువర్డ్స్ న్యూఢిల్లీ.